Hello, welcome back to BhavishreyanshVlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక కొత్త రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రెసిపీ వచ్చేసి పండు మిర్చి పచ్చడి. ఇది మనకు హెల్త్ బాగాలేనప్పుడు, త్రోట్ ఇన్ఫెక్షన్ ఇట్లాంటి టైంలో మనకి నోటికి మంచి టేస్ట్ ఇస్తుంది ఈ పచ్చడి.
ఇలా పండు మిర్చికి కాడలు తీసేసి మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ పచ్చడికి సరిపోయేంత వెల్లుల్లి రెబ్బలు మనం ఇలా తీసేయాలి. ఇక్కడ మా అమ్మమ్మ తాతయ్య అయితే మంచిగా ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఒకటి ఒకటి మంచిగా తీస్తున్నారు. దాని తర్వాత ఈ మనం వాష్ చేసిన పండు మిర్చిని మొత్తం ఒక్క ఒక్కొక్కటి తీసుకుంటూ తడి లేకుండా మంచిగా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా మా అమ్మమ్మ చూపిస్తుంది కదా ఈ వీడియోలో, అలా ఒక్కొక్కటి మంచిగా నీట్గా దేనికి కొంచెం వన్ డ్రాప్ వాటర్ కూడా లేకుండా నీట్గా ప్రతి ఒక్క పండు మిర్చిని ఇలా ఒక క్లాత్తో మంచిగా తుడుచుకున్న తర్వాత ఒక షార్ప్ నైఫ్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పండు మిర్చి మనం మిక్సీ చేస్తాం కాబట్టి కొంచెం పీసెస్ లాగా కట్ చేసుకుంటేనే మిక్సీ మంచిగా వస్తుంది. సో that మనకు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వదు. ఇలా చిన్న చిన్న పీసెస్గా చూడండి, మా అమ్మమ్మ చేస్తుంది కదా, సేమ్ అలాగే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆ పీసెస్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం చింతపండు తీసుకోవాలి. చింతపండు అనేది ఫ్రెష్గా ఉండాలి, కొత్త చింతపండు అయి ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. అండ్ ఈ చింతపండుకి నార అనేది అస్సలు ఉండకూడదు. నార ఉంటే టేస్ట్ మంచిగా ఉండదు. నార ఒక్కొక్కటి తీసుకొని నీట్గా పెట్టుకోవాలి. దాని తర్వాత ఇక్కడైతే మిర్చి కటింగ్ అయితే అయిపోయింది. అండ్ చింతపండు కూడా నీట్గా నార తీసి రెడీగా ఉంచాం. వన్ కేజీ పండు మిర్చికి అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది, కారం కొట్టేయాలి కాబట్టి. దాని తర్వాత మనం ఒక two to three tablespoon జీలకర్ర ఒక డ్రై ప్యాన్లో తీసుకొని దాన్ని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్గా చేంజ్ అయితే చాలు, జీలకర్ర అస్సలు మాడకూడదు. మాడితే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది పచ్చడిది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా అలాగే డ్రై రోస్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనం కల్లుప్పు వాడుతున్నాము. కల్లుప్పు అనేది హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ మెంతులు ఇంకా జీలకర్ర అయితే రెడీ అయిపోయింది. ఒక మిక్సీ జార్లో మనం డ్రై రోస్ట్ చేసుకున్న మెంతులు ఇంకా జీలకర్ర వేసుకొని మంచిగా దాన్ని మిక్సీ ఫైన్ పౌడర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు అయితే ఉన్నాయి కదా పండు మిర్చిని, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు మనం కల్లుప్పు వేసుకోవాలి, ముందే వేసుకోవాలి కల్లుప్పు అని, తర్వాత వేసుకోవద్దు. ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. కొంచెం మిక్స్ అయిన తర్వాత ఒక రెండు టూ టైమ్స్ మిక్స్ చేసిన తర్వాత మనం నార తీసుకున్న చింతపండును కూడా వేసి మనం పౌడర్ చేసుకున్న జీలకర్ర మెంతు పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనకు మంచి ఒక ఫైన్ పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోతుంది. యాక్చువల్లీ మేము వన్ కేజీ చేస్తున్నాం కాబట్టి మేము టూ టైమ్స్ మిక్సీ జార్లో వేయాల్సి వచ్చింది. మీ జార్ క్వాంటిటీని బట్టి మీరు చేసుకోవచ్చు. సో మేము టూ టైమ్స్ వేసుకున్నాము. అలా సేమ్ ప్రాసెస్తో ఫస్ట్ మిర్చి వేసుకొని చింతపండు అండ్ జీలకర్ర మెంతుల పొడి ఇలా వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ చేసుకోవచ్చు. మేము ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి టూ టైమ్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు ఫస్ట్ చేసుకున్న మిక్స్ని అండ్ సెకండ్ చేసుకున్న దాన్ని టూ టైమ్స్ చేసామన్నాం కదా, అవి రెండు కలిపి మిక్సీ కడితే ఇలా ఫైన్ పేస్ట్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనకు మిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దాని తర్వాత మనం ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో కొంచెం మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం బాగానే పడుతుంది. ఇక్కడైతే మేము eight to nine tablespoon oil అయితే వేసాము. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర బాగా వేగాలి, మంచి కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో నేను ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసాను. ఇలా మినపప్పు పోపులో వేయడం వల్ల మనం పచ్చడి తింటూ ఉంటప్పుడు మనకి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మెయిన్గా నేను ఈ రెసిపీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, చాలామంది మీకు ఏ పచ్చడి ఇష్టం అంటే మ్యాంగో పికిల్ అని లేదా సమ్వాట్ ఇంకేదో ఒకటి చెప్తారు. కానీ నేనైతే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే పండు మిర్చి పచ్చడి. ఈ పచ్చడి అయితే తినడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ పచ్చడిని చింతకాయ కూడా వేసి చేస్తారు, దాన్ని చింతకాయ పచ్చడి అని అంటారు. బట్ ఇలా చింతపండు వేసి చూడండి, ఇంకా బాగా టేస్టీగా వస్తుంది. ఇక్కడ మన పూస అయితే రెడీ అయిపోయింది. అండ్ నేను మీకు ముందు చెప్పినట్టు పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది కదా. ఇలా వేడిగా ఉన్న ఆయిల్లో మినపప్పు బాగా వేగిన తర్వాత మనం ఒక one and half tablespoon కూడా వేయచ్చు, వన్ టేబుల్ స్పూన్ మన ఇష్టం. యాంటీబయాటిక్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ వేసినాను, మీరు వన్ టేబుల్ స్పూన్ వేసినా సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది పసుపు వేస్తాం కాబట్టి. నేను ఇక్కడ చల్లార పెడుతున్నాను. ఇలా గోరువెచ్చగా కావాలి, వెంటనే వేడి మీద వేయొద్దు. ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇక్కడ ఈ మిశ్రమంలో ఈ పూస అనేది మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా ఆయిల్ మొత్తం ఇందులో వేసుకొని నీట్గా అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe to my channel.